ఆంధ్ర అరటి ఖండాంతరాలు దాటుతోంది. అరటి సాగు దిగుబడిలో మొదటి స్థానంలో ఉన్న ఆంధ్రప్రదేశ్ విదేశాలకు సైతం ఎగుమతుల్లో ముందు వరుసలో నిలుస్తోంది. గత రెండేళ్లుగా తూర్పు దేశాలకు ఎగుమతవుతోన్న అరటి ఈ ఏడాది నుంచి యూరోపియన్ దేశాలతో పాటు లండన్కు ఎగుమతి చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం ప్రణాళిక రచిస్తోంది. సుమారు లక్ష టన్నుల అరటి ఉత్పత్తులను రాష్ట్రం నుంచి ఎగుమతి చేసేలా లక్ష్యాన్ని రూపొందించింది. సాంకేతికతను అందిపుచ్చుకొని రైతులు అరటి సాగు చేసేందుకు అధికారులు ఊతమిస్తున్నారు. పలు రకాల ప్రోత్సాహకాలను అందిస్తున్నారు.
అరటి పండ్లు అనగానే టక్కున గుర్తొచ్చేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. ఇక్కడ పండే పండ్లలోని రుచి, నాణ్యత, పరిమాణం మరెక్కడా కనిపించదు. అందుకే ఆంధ్ర అరటి పండ్ల తీపి రుచిని ప్రపంచ దేశాలకు మరింత చేరువ చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం ప్రణాళికలు రచిస్తోంది. ఇప్పటికే సాగు, దిగుబడి, ఎగుమతుల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొదటి స్థానంలో ఉంది. గత రెండేళ్లుగా మధ్య తూర్పు దేశాలకు ఇక్కడి నుంచి అరటి పండ్లు ఎగుమతి అవుతున్నాయి. ఇకపై ఈ ఏడాది నుంచి యూరోపియన్ దేశాలతో పాటు లండన్కు సైతం అరటి పండ్లను ఎగుమతి చేసేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు ఉద్యాన శాఖ అధికారులు. కనీసం లక్ష టన్నుల వరకు పండ్లను ఎగుమతి చేయాలన్నది లక్ష్యం. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో లక్ష నాలుగు వేల హెక్టార్లలో అరటి సాగులో ఉంది. సుమారు అరవై నాలుగు లక్షల ఎనభై నాలుగు వేల టన్నుల వరకు పండ్ల దిగుబడి అందుతుందని ఉద్యాన అధికారుల అంచనా. ప్రధానంగా రాష్ట్రంలో చక్కెరకేళి, గ్రాండ్ నైన్, ఎర్ర చక్కెరకేళి, కర్పూర, అమృతపాణి, బూడిద చక్కెరకేళి, తేళ్ల చక్కెరకేళి, సుగంధ, రస్తోలి వంటి అరటి రకాలు సాగులో ఉన్నాయి. కడప, అనంతపురం, ఉభయ గోదావరి, విజయనగరం, కృష్ణా జిల్లాల్లో అరటి సాగు అధికంగా ఉంది. ఎన్నో రకాల అరటి పండ్లు సాగులో ఉన్నా ముఖ్యంగా నిలువ సామర్థ్యం, తీపి అధికంగా ఉండే పచ్చ అరటి రకం సాగు విస్తీర్ణం, ఉత్పత్తిలో కడప ప్రథమ స్థానంలో ఉంది. ఉభయ గోదావరి జిల్లాలు రెండో స్థానంలో నిలిచాయి.
ఇప్పటికే మిరప, పసుపు, చిరుధాన్యాల పంటలు విదేశాలకు ఎగుమతవుతున్నాయి. అలాగే సీజనల్గా దొరికే పండ్లతో పాటు ఇతర ఉద్యాన పంటలు కూడా రైతులు విదేశాలకు పంపుతున్నారు. ఇప్పుడు తాజాగా అరటి పళ్ళు యూరోప్కు ఎగుమతి కానున్నాయి. ప్రధానంగా ఆంధ్రాలో సాగవుతున్న గ్రాండ్ నైన్ రకానికి విదేశాల్లో మంచి గిరాకీ ఉంది. ఈ గిరాకీ దృష్ట్యా రైతులు పెద్ద మొత్తంలో పండ్లను సాగు చేస్తున్నారు. ఉద్యానాధికారులు సైతం పండ్ల నాణ్యతను పెంచేందుకు పలు రకాల శిక్షణలను రైతులకు అందిస్తున్నారు. రానున్న కాలంలో రైతులను సంఘటితం చేసి పెద్ద మొత్తంలో విదేశాలకు పండ్లను ఎగుమతి చేయాలన్న లక్ష్యంతో ఉద్యానాధికారులు కృషి చేస్తున్నారు. తద్వారా రైతుకు లాభసాటి ధర వచ్చే విధంగా ప్రణాళికలు రూపొందిస్తున్నారు.
ఎన్నో రకాల అరటి పండ్లు ఆంధ్రాలో సాగులో ఉన్నా ముఖ్యంగా నిల్వ సామర్థ్యం, తీపి అధికంగా ఉండే పచ్చ అరటి రకం అదే గ్రాండ్ నైన్ రకానికి విదేశాల్లో మంచి గిరాకీ ఉంది. ఆ గిరాకీని అందిపుచ్చుకునేందుకు అన్ని రకాల ప్రయత్నాలు చేస్తున్నామని ఉద్యాన శాఖ కమిషనర్ తెలిపారు. పండ్ల నాణ్యతను పెంచే విధానాలపైన రైతులకు అవగాహన కల్పిస్తున్నామన్నారు. గతంలో అరటిలో సి, బి గ్రేడ్ పండ్ల ఉత్పత్తి మాత్రమే లభించేదని, కానీ ప్రస్తుతం అధికారుల చొరవతో ఏ గ్రేడ్ పండ్ల ఉత్పత్తి అందుతోందని, నాణ్యతతో పాటు దిగుబడి కూడా పెరిగిందని హర్షం వ్యక్తం చేశారు. ఇక్కడ వాతావరణం కూడా అరటి సాగుకు అనుకూలంగా ఉండటంతో రైతుకు కలిసొస్తుందంటున్నారు.
మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అరటి సాగు దాదాపు ఒక లక్ష నాలుగు వేల హెక్టేర్లో జరుగుతూ ఉంది. మన దగ్గర చాలా వెరైటీస్ మన రైతు పండిస్తున్నారు. దాంట్లో మేజర్గా ఒక డెబ్బై శాతం వెరైటీ మనకు గ్రాండ్ నైన్, జీ నైన్ మనం అనుకుంటాము. అనంతపూర్, కర్నూలు, కడప ఈ ప్రాంతంలో ఒక కంటిగ్యూస్ క్లస్టర్లో పండిస్తున్నాయి. అవి కాకుండా ఈ జీ నైన్ వెరైటీస్ ఇంకా మనకు కొంత స్మాల్ క్లస్టర్స్ ప్రకాశంలో ఎర్రగుంటపాలెం, అదేవిధంగా మనకు కృష్ణాలో, వెస్ట్ గోదావరిలో, విజయనగరంలో కూడా ఉన్నాయి. ఈ జీ నైన్ వెరైటీ కాకుండా మన దగ్గర ట్రెడిషనల్గా ఉన్న కొన్ని పాపులర్ వెరైటీ అంటే మన అందరికీ తెలుసు. ఒక స్పెషల్ వెరైటీ అంటే మనకు చక్కెరకేళి, ఎల్ల చక్కెరకేళి, తెల్ల చక్కెరకేళి ఉన్నాయి. కర్పూరా ఉంది, అమృత్ పానీ ఉంది. ఆ రెడ్ బనానా కూడా ఇక్కడ మన రైతులు పండిస్తున్నారు. కానీ ఎక్స్పోర్ట్కి మనకు పనికి వచ్చేది జీ నైన్ వెరైటీ. దానికి ముఖ్య కారణం అంటే దానికి షెల్ఫ్ లైఫ్, కీపింగ్ క్వాలిటీ ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే మనం ఎగుమతి చేసినప్పుడు మామూలుగా ఇది సీ రూట్ ద్వారా ట్రాన్స్పోర్ట్ అవుతుంది కాబట్టి టైం ఎక్కువ పడుతుంది. సో దీనికి కీపింగ్ క్వాలిటీ బాగున్నాయి. అదేవిధంగా మనకు దీనికి క్వాలిటీ కూడా చాలా మంచి మన రాష్ట్రంలో వస్తున్నాయి కాబట్టి మన ఎక్స్పోర్ట్లో డిమాండ్ ఇదే జీ నైన్ వెరైటీకి ఉన్నాయి. ఈ డొమెస్టిక్ మార్కెట్లో ఈ లోకల్ వెరైటీస్కి కూడా మనం కొన్ని ప్రైవేట్ అగ్రి బిజినెస్ కంపెనీస్తో మాట్లాడుకొని అవి కూడా ఇప్పుడు మహీంద్రా లాంటి కంపెనీతో హెల్ప్ తీసుకొని ఇప్పుడు ఎలక్కి కానీ లేకపోతే మన చక్కెరకేళి ఇవి కూడా మన దగ్గర నుంచి డొమెస్టిక్ మార్కెట్లో సరఫరా అవుతుంది. ఈ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉద్యానవన శాఖ తీసుకున్న చొరవ వలన అదేవిధంగా కొన్ని ప్రైవేట్ కంపెనీస్తో మనం అనుబంధం చేశాము. మన doctor Y S R horticulture university, N R C Trichy, I C A R కింద వాళ్ళందరితో మనం హెల్ప్ తీసుకొని ఈ క్వాలిటీ పరంగా ఏ విధంగా మనం నాణ్యత పెంచాలి, దానికి రిలేటెడ్ మన ఈ ఫ్రూట్ కేర్ యాక్టివిటీస్ మన దగ్గర ఇంప్లిమెంట్ ఇంప్లిమెంటేషన్ మొదలు పెట్టాము.
ఈ ఫ్రూట్ కేర్ యాక్టివిటీస్ మొదలు పెట్టిన తర్వాత దానికి ఇంపాక్ట్ స్టడీ చేసిన తర్వాత మనకేం తెలిసిందంటే దీనివల్ల అంటే మన దిగుబడి కూడా పెరిగింది. అవే కాకుండా ఇంతకుముందు సి అండ్ బి గ్రేడ్ పంట ఎక్కువ వచ్చేది, అవి ఎక్కువ ఏ గ్రేడ్లో కన్వర్ట్ అయింది. సో ఇది చూసిన తర్వాత తర్వాత మన దగ్గర ఇంకొక బెనిఫిట్ అంటే ఆంధ్రప్రదేశ్లో ఈ డిసెంబర్ నుంచి మార్చ్ సగం ఏప్రిల్ వరకు మన దగ్గర ఉన్న టెంపరేచర్స్ బాగా బనానా ప్రొడక్షన్స్కి కంజీనియల్గా ఉన్నాయి. ఇదే టైంలో మన మిగతా గుజరాత్ కానీ మధ్య మన మహారాష్ట్ర ఆ ఏరియాలో ఎక్కువగా వింటర్ కండిషన్స్ ఉంటాయి కాబట్టి వింటర్ కండిషన్స్లో మంచి ఫ్రూట్ రాదు. సో అది కూడా ఒక మనకు న్యాచురల్ అడ్వాంటేజ్ వచ్చింది. దానివల్ల మనం టూ థౌజండ్ సెవెంటీన్ సీజన్లో చివరిలో ఒక టూ హండ్రెడ్ మెట్రిక్ టన్ ఎగుమతితో స్టార్ట్ చేసుకుంటే ఈ లాస్ట్ టూ థౌజండ్ ట్వంటీ సీజన్లో మనం దాదాపు ఒక నలభై వేల మెట్రిక్ టన్ ఇక్కడ నుంచి ఎగుమతి అయింది. ఈ two thousand twenty one season మళ్ళీ డిసెంబర్ టూ థౌజండ్ ట్వంటీ నుంచి స్టార్ట్ అయింది. So December two thousand twenty నుంచి ఈనాటి వరకు దాదాపు ఒక ముప్పై వేల టన్నులు ఆల్రెడీ ఎగుమతి అయింది.
గతేడాది కరోనా విపత్కర పరిస్థితులు తలెత్తినా నలభై వేల టన్నుల పండ్లను ఎగుమతి చేయగలిగారు. రెండు వేల ఇరవై డిసెంబర్ నుంచి ఇప్పటి వరకు సుమారు ముప్పై వేల టన్నుల పండ్లను ఎగుమతి చేశామని కమిషనర్ తెలిపారు. అరటి ఎగుమతులను పెంచే లక్ష్యంతో అంతర్జాతీయ ఎగుమతి కంపెనీలతో రాష్ట్ర ఉద్యాన శాఖ ఒప్పందాలు చేసుకుంది. కనీసం లక్ష టన్నుల వరకు అరటిని విదేశాలకు ఎగుమతి చేయాలని లక్ష్యంగా కృషి చేస్తోంది.
అనంతపూర్ డిస్ట్రిక్ట్లో తాటిపత్రి రైల్వే స్టేషన్ నుంచి ఒక ఎక్స్క్లూసివ్ రేక్, ఈ రేక్లో దాదాపు నలభై ఐదు నుంచి యాభై రెఫ్రిజిరేటెడ్ కంటైనర్స్ ఉంటాయి. సో ఇది మన Concor, Container Corporation of India, which is a public sector company of Government of India under Ministry of Railway, వాళ్ళ సపోర్ట్తో దేశాయి ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్ ఒక ప్రైవేట్ కంపెనీ గుజరాత్ నుంచి వాళ్ళు, మన ఎక్స్టెన్షన్ ఆఫీసర్, తర్వాత మన దగ్గర ఉన్న రైతులు ఈ అందరు కలిసి అక్కడ నుంచి ఈ ఎక్స్క్లూసివ్ రేక్ బనానా తీసుకొని దాదాపు ఒక రేక్లో థౌజండ్ మెట్రిక్ టన్స్ ఇక్కడ నుంచి ఒకసారి వెళ్తుంది. డైరెక్ట్గా ఇక్కడ నుంచి జవహర్లాల్ నెహ్రూ పోర్ట్ ముంబైకి వెళ్తుంది. అక్కడ నుంచి మళ్ళీ ఎక్స్పోర్ట్ మనకు United Arab Emirates, Middle East కంట్రీస్కి అవుతుంది, దాదాపు పది నుంచి పన్నెండు. సో దీనివల్ల మనం ఏం ఇలాంటి ఇంకా మన రాష్ట్ర మన దేశంలో కూడా ఇక్కడ ఎక్స్క్లూసివ్ బనానాకి ట్రైన్ ఇక్కడ లేవు. ఇది ఒక చాలా సక్సెస్ఫుల్ ఎగ్జాంపుల్. దీనివల్ల ఇంకోటి ఏం జరిగింది అంటే ఈ సప్లై చైన్ ఇక్కడ end to end supply chain establish అయింది కాబట్టి ఆ ప్రాంతంలో ఇప్పుడు కోల్డ్ చైన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ కూడా కొత్తగా వచ్చాయి. సో దానివల్ల ఏమవుతుందంటే ఇప్పుడు ఫామ్ టు డెస్టినేషన్ మార్కెట్ వరకు మనకు అన్ని రకాల అవసరం ఉన్న ఈ ఫెసిలిటీస్ ఏర్పాటు అయింది. సో ఇది ఇదే ఎక్స్పీరియన్స్ మనం ఇంకా వేరే పంటలో కూడా యూజ్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఇది ఒక మేజర్ ఇష్యూ. తర్వాత దీంట్లో రైతు రైతు మన ఉద్యానవన శాఖలో ఉన్న హార్టికల్చర్ ఆఫీసర్స్ కానీ విలేజ్ హార్టికల్చర్ అసిస్టెంట్స్ ఇప్పుడు ప్రతి గ్రామ సచివాలయంలో రైతు భరోసా కేంద్రంలో పని చేసుకుంటున్నారు. అసిస్టెంట్ డైరెక్టర్ ఆఫ్ హార్టికల్చర్ ఉన్నారు, డిప్యూటీ డైరెక్టర్ ఆఫ్ హార్టికల్చర్ ఉన్నారు. వీళ్ళందరికీ టెలిఫోన్ నెంబర్ కాంటాక్ట్స్ మన వెబ్సైట్లో అవైలబుల్గా ఉన్నాయి. సో వాళ్ళు కాంటాక్ట్ చేసుకుంటే వాళ్ళకి కావాల్సిన ట్రైనింగ్ అండ్ కెపాసిటీ బిల్డింగ్, ఈ ఫ్రూట్ కేర్ ఏ విధంగా ఇంప్లిమెంట్ చేసుకోవాలి, దాంట్లో ప్రభుత్వం నుంచి ఎలాంటి అసిస్టెన్స్ వస్తాయి, సో అవి అన్నీ వాళ్ళకి అందుబాటులో మన డిపార్ట్మెంట్ ఆఫీసర్స్ అవి అన్నీ చూ చేసుకుంటారు. సో ఇది ఎగుమతి ఒకటే కాకుండా మనకు డొమెస్టిక్ మార్కెట్లో కూడా ఈ మంచి నాణ్యతమైన పంటకి డిమాండ్ ఉంటుంది, రేట్స్ కూడా ఉంటుంది. ఇప్పుడు మన దగ్గర మన దగ్గర మంచి నాణ్యతమైన అరటి పంటలు మనం రైతు సోదరులు పండిస్తున్నారు కాబట్టి వేరే స్టేట్ నుంచి దాదాపు పది నుంచి పన్నెండు ఎక్స్పోర్టర్స్ అండ్ పెద్ద పెద్ద ట్రేడర్స్ కూడా ఈరోజు ఐఎన్ఐ ఫార్మ్స్ ప్రైవేట్ లిమిటెడ్ అనుకోండి, లేకపోతే దేశాయి, మహీంద్రా ఇలాంటి పెద్ద పెద్ద కంపెనీ ఇప్పుడు మన రాష్ట్రంలో వచ్చి ఫార్మర్స్తో డైరెక్ట్గా అగ్రిమెంట్ చేసుకొని అక్కడే ఫామ్లో హార్వెస్ట్ చేసుకొని మళ్ళీ గ్రేడింగ్, సార్టింగ్, ప్యాకింగ్ అవి అన్నీ చేసుకొని అక్కడ నుంచి మళ్ళీ వాళ్ళు డైరెక్ట్గా పర్చేజ్ చేసుకుంటున్నారు. సో దీనికి ఇంకోటి మనం ఏం ఎక్స్పీరియన్స్ చేసామంటే దీనివల్ల కొద్దిగా ప్రైస్ స్టెబిలిటీ వచ్చింది. ఎందుకంటే నాణ్యతమైన పంట ఉన్నప్పుడు ఈ మార్కెట్లో కూడా కాంపిటీషన్ అయింది. చాలామంది ట్రేడర్స్, బయర్స్ మన దగ్గరికి వస్తున్నారు కాబట్టి ఈ కాంపిటీషన్ పోటీ పోటీ వల్ల ఫార్మర్స్కి కూడా ఆప్షన్స్ పెరిగినాయి. సో దీనివల్ల వాళ్ళు రేట్స్ నెగోషియేట్ చేయగలుగుతారు.
తూర్పుగోదావరి జిల్లా కోనసీమ ముఖద్వారమైన రావులపాలెం రాష్ట్రంలోనే అతిపెద్ద అరటి మార్కెట్ యార్డుకు నిలయం. ఇక్కడ రైతులే స్వయంగా తమ పంటకు ధరను నిర్ణయించి విక్రయిస్తుంటారు. ప్రధానంగా అరటిలో చక్కెరకేళి, గ్రాండ్ నైన్, ఎర్ర చక్కెరకేళి, కర్పూరం, అమృతపాణి వంటి రకాలు పెద్ద మొత్తంలో మార్కెట్ యార్డుకు తరలిస్తుంటారు రైతులు. ఇక్కడి నుంచి వివిధ రాష్ట్రాలకు అరటి పండ్లు ఎగుమతవుతుంటాయి. ఇందులో ముఖ్యంగా ఎర్ర అరటికి ప్రస్తుతం విదేశాల్లో మంచి గిరాకీ ఏర్పడింది. కాయ నాణ్యంగా ఉండటంతో పాటు షుగర్ వ్యాధిగ్రస్తులు సైతం ఈ పండ్లు తినే అవకాశం ఉండటంతో వ్యాపారస్తులు ఈ పండ్లు కొనేందుకు పోటీ పడుతున్నారు.
ఉభయ గోదావరి జిల్లాల్లో ప్రధానంగా రావులపాలెంలో రైతులు పండించే గ్రాండ్ నైన్ ఎర్ర చక్కెరకేళికి విదేశాల్లో మంచి డిమాండ్ ఉంది. ఎక్కువ కాలం నిల్వ ఉండే సామర్థ్యంతో పాటు చక్కెర స్థాయి ఈ రకం అరటి పండ్లలో తక్కువ ఉండటమే దీనికి కారణంగా చెప్తున్నారు అధికారులు. రావులపాలెం అరటి మార్కెట్ నుంచి విదేశాలకు అరటి ఎగుమతులు రెండు వేల పదహారు రెండు వేల పదిహేడు సంవత్సరంలోనే ఆరంభమైన అది పరిమిత సంఖ్యలోనే జరుగుతుండేది.
గతేడాది కరోనా మహమ్మారి విజృంభణలోనూ అరటి పండ్లను తూర్పు దేశాలకు ఎగుమతి చేశారు రైతులు. ఇక ఈ ఏడాది ఎర్ర చక్కెరకేళి, పచ్చ అరటి పండ్లను తూర్పు దేశాలతో పాటు యూరోపియన్ దేశాలకు, లండన్కు ఎగుమతి చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం చర్యలు చేపట్టింది.
పంతొమ్మిది వందల తొంభై ఏడులో మార్కెట్ యార్డు స్థాపించారు. ఇది ఇది రైతుల ఉపయోగార్థం కూడా ప్రతిరోజు కూడా ఇక్కడ వ్యాపార లావాదేవీలు జరుగుతూ ఉంటాయి. ఇక్కడ రైతు నష్టపోకుండా రైతు నేరుగా ఆయన పంటను ఆయన అమ్ముకునేటువంటి మార్కెట్ యార్డు రాష్ట్రంలో ఉన్నటువంటి ఏకైక మార్కెట్ యార్డు రావులపాలెం. ఇక్కడికి కర్పూర, చక్కెరగేళి, ఎర్ర చక్కెరగేళి, బుషావళి, బొంత తదితర రకాలన్నీ కూడా ఇక్కడ రైతులు తీసుకొచ్చి నేరుగా వారి వారి పంటను ఇక్కడ అమ్ముకుంటారు. ఇది వరకు మన రాష్ట్రంలోనే కాకుండా ఒరిస్సా మరియు కటక్, నేపాల్, నాగాల్యాండ్ అండ్ బెంగళూరు, కర్ణాటక, మద్రాసు వెళ్ళి ఇప్పుడు ఎర్ర చక్కెరకేళి డిమాండ్ రావడంతో మన రావులపాలెం మార్కెట్ యార్డ్ నుంచి యూరప్ మరియు ఇతర దేశాలకు కూడా మన అరటి ఉత్పత్తులు ఎగుమతి అవుతున్నాయి. ఇది నిజంగా మనకు చాలా గర్వకారణం. మన రాష్ట్రం నుంచి, మన పైగా రావులపాలెం మార్కెట్ యార్డ్ నుంచి ఈ ఉత్పత్తులు విదేశాలకు వెళ్ళడం మన విదేశాల యొక్క, మన దేశం యొక్క, మన రావులపాలెం మార్కెట్ యొక్క మన గొప్ప నిదర్శనం. మన రైతులు పండించినటువంటి ఈ పంట, ఈ ఎర్ర చక్కెరకేళి చాలా ఉపయోగకరంగా మరి ఉండటం వల్ల ఇతర దేశస్తులందరూ కూడా ఈ ఎర్ర చక్కెరకేళిని ఎక్కువ తీసుకోవడానికి అవకాశం ఉన్నట్లు వారు భావించి ఇక్కడి నుంచి ఎర్ర చక్కెరకేళిని యూరప్ మరియు ఇతర దేశాలకి పంపడం జరుగుతుంది. ఇక్కడ రైతులు చాలా ఎక్కువ పంట సాగు చేశారు. మన ఉభయ గోదావరి జిల్లాలోనే అతి పెద్ద మార్కెట్గా రావులపాలెం మార్కెట్ యార్డు విరాజిల్లుతుంది. మరి ఇది ప్రతిరోజు ప్రతినిత్యం కూడా ఇక్కడ వ్యాపార లావాదేవీలు మేము ఇక్కడ నిర్వహిస్తాం. ఇక్కడ రైతులు తమ యొక్క పంటను తామే తెచ్చుకుని విక్రయిస్తారు. మరి ముఖ్యంగా ఈ చక్కెరకేళి ఈ విపరీతంగా ఈ డిమాండ్ రావడానికి కారణం ఏంటంటే ప్రతి అరటిపండులోనూ కూడా షుగర్ లెవెల్స్ ఎక్కువగా ఉంటాయి. అది తినడం వల్ల చాలామందికి ఏంటంటే షుగర్ లెవెల్ పెరిగి ప్రమాదం పొంచి ఉన్న కారణంగా ఇప్పుడు ఈ ఎర్ర చక్కెరకేళిని ఎక్కువ మంది ఉపయోగిస్తున్నారు. ఎందుచేత అంటే ఈ ఎర్ర చక్కెరకేళిలో డయాబెటీస్ అనే వ్యాధిని పెంచకుండా ప్రతి ఒక్కరూ కూడా ఈ షుగర్ వ్యాధి ఉన్న పేషెంట్లు కూడా ఈ అరటిపండు తినడానికి అవకాశం ఉంది కాబట్టి ఎక్కువ మంది ఎర్ర చక్కెరకేళి అరటిపళ్ళు తినడానికి ఎక్కువ ఉపయోగంగా చేసుకుంటున్నారు. అందుచేత దీనికి ఎక్కువ డిమాండ్ ఉంది. ఇది ఎక్కువగా ఎక్స్పోర్ట్ అవ్వడానికి కూడా కారణం ఏంటంటే ప్రజల్లో ఎక్కువ షుగర్ వ్యాధిస్తులకి ఉపయోగకరంగా ఉంది. అందుచేత ఈ అరటిపళ్ళు ఎక్కువగా మనకి ఈ రావులపాలెం మార్కెట్ యార్డ్ నుంచి ఈ మధ్య ఎక్కువగా ఇతర దేశాలకు ఎగుమతి అవుతున్నాయి.
సాంకేతికతను అందిపుచ్చుకుని రైతులు అరటి సాగు చేసేందుకు అధికారులు ఊతమందిస్తున్నారు. అరటి పిలకలు నాటిన నాటి నుంచి విదేశాలకు ఎగుమతి అయ్యే రకాలకు సంబంధించి ప్రత్యేక శ్రద్ధ వహించేలా పలు సంస్థలు రైతులకు ఎప్పటికప్పుడు సలహాలు, సూచనలు చేస్తున్నాయి. టిష్యూ కల్చర్ విధానాన్ని ఉభయ గోదావరి జిల్లాలో అత్యధికంగా రైతులు అవలంబించేలా అధికారులు చర్యలు చేపడుతున్నారు. దీని ద్వారా రైతులకు నాణ్యమైన అరటి ఉత్పత్తి లభిస్తుందని అధికారులు అంటున్నారు. నష్టం వాటిల్లే అవకాశాలు తక్కువగా ఉంటాయంటున్నారు.
ఈ టిష్యూ కల్చర్ వారు కూడా ఇక్కడ ఈ చక్కెరకేళి ఎక్కువ ఉత్పత్తి చేయడానికి, పంటని పెంచడానికి కూడా వారు మొక్క దశ నుంచి కూడా వారు ఎక్కువగా ఈ ఈ ప్రికాషన్స్ దీన్ని తీసుకుంటున్నారు రైతులకి. ఆ దానివల్ల కూడా పంట ఎక్కువగా మనకి ఏరియాలో ఉత్పత్తి పెరుగుతుంది. దానివల్ల కూడా మన మార్కెట్ యార్డ్కి రావులపాలెంకి ఎక్కువ ఈ ఎర్ర చక్కెరకేళి రావడం, ఇక్కడ నుంచి విదేశాలకు ఎగుమతి జరగడం, మనకి ఈ రకంగా ఈ రావులపాలెం మార్కెట్ యార్డ్ విదేశాల్లో కూడా మన మార్కెట్ యార్డ్ పేరు ప్రఖ్యాతలు పొందడం చాలా ఆనందంగా ఉంది మాకు. అంటే తదుపరి రైతులకి ఇంకా మేము మేలు చేయాలని, రైతుల యొక్క పంటల ఉత్పత్తులు పడిపోకుండా రైతుల యొక్క యొక్క ధరల్ని మనకి ఎక్కువగా వారు ఆశించినట్టు మేరకు మేము ఓపెన్ మార్కెట్లోనే రైతుల యొక్క పంటలు అమ్ముకోవడానికి అవకాశం కల్పించాం. ఇక్కడ ప్రతి రైతు కూడా తెచ్చుకున్న వారు వారికి ఉత్పత్తులను నేరుగా అమ్ముకుంటారు. అందుచేత ఇక్కడ దళారీ వ్యవస్థ కానీ కమిషన్ ఏజెంట్స్ కానీ ఎవరూ కూడా ఇక్కడ ఎవరు ఉండరు. వారి పంటను వారే అమ్ముకుంటారు. అంటే అందుచేత రైతు నష్టపోకుండా వారికి మంచి లాభాలు వస్తున్నాయి. అందుచేత రైతులందరూ కూడా ఇక్కడ ఈ మార్కెట్ యార్డ్ని ఉపయోగించుకుని వారి యొక్క పంటలను అమ్ముకోగలుగుతున్నారు.
గతేడాది కరోనా విజృంభణ అనంతరం సంభవించిన వరదలతో తూర్పుగోదావరి జిల్లా అరటి రైతులు తీవ్రంగా నష్టపోయారు. ఇప్పుడిప్పుడే కోలుకుంటున్నారు. ఏప్రిల్, మే నెలల నాటికి మరింత దిగుబడి మార్కెట్లోకి అందుబాటులో ఉంటుందని ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.
ఇండియాలోనే అతిపెద్ద అరటి మార్కెట్. ఇక్కడి నుంచి బీహార్, బెంగాల్, ఒరిస్సా, మహారాష్ట్ర, మొత్తం మద్రాసు, కేరళ కూడా ఇక్కడ నుంచి రావులపాలెం నుంచి మా మార్కెట్ నుంచి ఎగుమతులు ఎక్కువ అవుతూ ఉంటాయి. ఇక్కడ ఎక్కువగా పండి అంటే చక్కెరగేలి, కర్పూర, పచ్చ, బొంత, ముఖ్యంగా ఎరుపు చక్కెరగేలి ఎక్కువగా కేరళకి, మద్రాసుకి, ఇతర కంట్రీలకు కూడా ఎక్కువ ఎగుమతి చేస్తూ ఉంటాం. ఇక్కడ నుంచి మాకు రెడ్డ కూడా మంచి ఆదాయం, ఇదివరకు గత రెండు సంవత్సరాలు కూడా ఎక్కువ రైతుకు ఆదాయం వచ్చిన పరిస్థితులు చాలా ఉన్నాయి. అదే కాకుండా కర్పూర మార్కెట్ మాకు బీహార్, బెంగాల్ మీద కూడా ఎక్కువ ఆధారపడింది రావులపాలెం అరటి మార్కెట్ పరిస్థితి. రైతులు బీహార్, బెంగాల్లో మూతలు ఎక్కువ ఉంటే మాకు ఇక్కడ సాగుకారులు వచ్చి బాగా కొనుక్కుని రైతులకి మంచి ఆదాయం వచ్చే పరిస్థితి.
ఎర్ర చక్కెరకేళి అండి ఇప్పుడు అది విదేశాలకు వెళ్తుందండి ఎక్కువ. అది ఆరు మాసాల్లోనే మొత్తం అన్ని రాష్ట్రాలకు కూడా ఈ దేశాలకు వెళ్తుందండి. అది దాన్ని బట్టి అండి అది అన్ని రకాలుగా పండిస్తే దాని పారు కూడా తక్కువ ఉంటుందండి. దాని గురించి అది వేస్తారండి. అది షుగరు బీబీ, అది షుగరు బీబీ అది ఉన్న వాళ్ళు కూడా తినచ్చండి చక్కెరకేళి, ఎర్ర చక్కెరకేళి అంటుపండు. దానివల్ల ఎవరికి ఏ ఇబ్బంది లేదండి. అది క్యాన్సర్ తెగులకు కూడా పనిచేస్తుందండి.
ఆంధ్ర అరటికి విదేశాల్లో గిరాకీ ఏర్పడుతుండటంతో పండ్ల నాణ్యతను మరింత పెంచేందుకు ప్రత్యేక జాగ్రత్తలు తీసుకుంటున్నారు ఉద్యానాధికారులు. గ్రామ, మండల, జిల్లాల స్థాయిలో ఉద్యానాధికారులు రైతులకు తగిన శిక్షణను అందించేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. విదేశాలకే కాదు, డొమెస్టిక్ మార్కెట్లోనూ నాణ్యమైన పండ్లకు మంచి ధర లభిస్తోందని అంటున్నారు ఉద్యాన శాఖ కమిషనర్. రైతులతో నేరుగా వ్యాపారులు ఒప్పందాలు చేసుకుంటున్నారు. రైతులకు మంచి అవకాశాలు వస్తున్నాయని తెలిపారు. రానున్న రోజుల్లో రైతు ఉత్పత్తిదారుల సంఘాల ద్వారా రైతులను సంఘటితం చేసి ఎగుమతులను మరింత పెంచేందుకు ప్రణాళికలు రచిస్తున్నామన్నారు. ముఖ్యంగా ఆరుగాలం శ్రమించే అరటి రైతుకు గిట్టుబాటు ధర రావాలని ఈ సంస్కరణలు తీసుకొస్తున్నామని పేర్కొన్నారు.
ఉద్యాన అధికారులు రైతులకు తగిన శిక్షణను అందించేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. విదేశాలకే కాదు, డొమెస్టిక్ మార్కెట్లోనూ నాణ్యమైన పండ్లకు మంచి ధర లభిస్తోందని అంటున్నారు ఉద్యాన శాఖ కమిషనర్. రైతులతో నేరుగా వ్యాపారులు ఒప్పందాలు చేసుకుంటున్నారని, రైతులకు మంచి అవకాశాలు వస్తున్నాయని తెలిపారు.
ఫ్యూచర్లో ఇది మనం సస్టైన్ చేయాలంటే ఈ ఫార్మర్స్ ఒక్కొక్క ఫార్మర్స్ కాకుండా మనం ఫార్మర్స్కి రైతు ఉత్పత్తిదారు సంఘంలో ఏర్పాటు చేసుకుంటున్నాము. సో ఈ ఫార్మర్స్ ప్రొడ్యూసర్ ఆర్గనైజేషన్స్ ద్వారా డైరెక్ట్గా వాళ్ళు పెద్ద పెద్ద ఈ రిటైల్ బిజినెస్ హౌసెస్తో అనుబంధం చేసుకొని వాళ్ళే ten thousand, twenty thousand, thirty thousand వాళ్ళే వాళ్ళు రైతు సోదరు నుంచి కలెక్ట్ చేసుకొని అక్కడ నుంచి వాళ్ళు సప్లై చేయడానికి అవకాశం ఉంది. ఇలాంటి కొన్ని మోడల్స్ మన భారతదేశంలో ఆల్రెడీ జరుగుతూ ఉంది. సో మేము కూడా ఇప్పుడు ఎఫ్పిఓకి బాగా ఎంకరేజ్ చేసుకుంటున్నాము. తర్వాత ఎఫ్పిఓ దగ్గర ఫామ్ గేట్లో ఈ క్లస్టర్ లెవెల్లో కావాల్సిన ఇంటిగ్రేటెడ్ ప్యాక్ హౌస్, దాంట్లో pre cooling, cooling, staging, grading, washing, packing ఇవి అన్ని ఫెసిలిటీ కూడా మేము ఏర్పాటు చేసుకుంటున్నాము. ఇప్పుడు చిత్తూరులో, కడపలో, ఇప్పుడు అనంతపూర్లో కూడా కొన్ని ఎఫ్పిఓస్కి ఆల్రెడీ ఇది ఫెసిలిటీ మనం శాంక్షన్ చేశాము. సో దానివల్ల ఏమవుతుందంటే ఫార్మర్స్ స్వయంగా వాళ్ళు మెంబర్స్ నుంచి అగ్రిగేట్ చేసుకొని ప్రొడ్యూస్ డైరెక్ట్గా ఈ రీటైలర్స్తో రేట్ మాట్లాడుకొని సప్లై చేయడానికి అవకాశం ఉంటుంది. ఇది ఒక సస్టైనబుల్ ఇన్స్టిట్యూషనల్ మోడల్. సో మేము ఇప్పుడు ఇన్స్టిట్యూషనల్ మోడల్ డెవలప్ చేయడానికి ప్రయత్నం చేసుకుంటున్నాము. సో దీనివల్ల మేము అంటే మన ఒకే ఒక ఉద్దేశం అంటే రైతు సోదరులు ఎంత బాగా కష్టపడుతున్నారు, ఎంత కష్టపడి పంట పండిస్తున్నారు కాబట్టి వాళ్ళకు మంచి గిట్టుబాటు రేట్ రావాలి. ఇది వ్యవసాయం మనం బిజినెస్ మోడల్ ద్వారా చే చేసుకోవాలి. ఇది లాభసాటిగా ఉండాలి. అప్పుడే మన యూత్స్ కూడా వ్యవసాయంలో ఇంకా ఫ్యూచర్లో ఇంట్రెస్ట్ చూపిస్తారు. సో ఇది బనానా ఎక్స్పెరిమెంట్ మన రాష్ట్రంలో బాగా సక్సెస్ఫుల్గా ఉన్నాయి. దీంట్లో మనకు స్టేట్ గవర్నమెంట్ నుంచి సపోర్ట్, అదేవిధంగా డిపార్ట్మెంట్ పరంగా అన్ని స్టేక్ హోల్డర్స్ నుంచి సపోర్ట్ బాగున్నాయి.
రానున్న రోజుల్లో రైతు ఉత్పత్తిదారుల సంఘాల ద్వారా రైతులను సంఘటితం చేసి ఎగుమతులను మరింత పెంచేందుకు ప్రణాళికలు రచిస్తున్నామన్నారు. ముఖ్యంగా ఆరుగాలం శ్రమించే అరటి రైతుకు గిట్టుబాటు ధర రావాలనే ఈ సంస్కరణలు తీసుకొస్తున్నామని పేర్కొన్నారు.
ఈరోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు సాగుదారులకు ఉపయోగపడే సేద్య సమాచారం, అభ్యుదయ రైతుల అనుభవాల కోసం hmtv agri యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి Nelathalli కార్యక్రమం. నమస్తే.